కరెంటు బిల్లుకు లింకు పెట్టి పింఛన్లు రద్దు చేయడం సరికాదని సీపీఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం మోహన్ రావు అన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో 6, 7, 8, 9, 10 డివిజన్లలో సీపీఎం ప్రజాపోరు యాత్ర కొనసాగుతోంది. ఈ సందర్భంగా సీపీఎం నాయకులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలను ప్రజలకు తెలియజేస్తూ యాత్ర సాగించారు. పేద ప్రజలపై అనేక భారాలు మోపడమే కాకుండా ఏవేవో సాకులు చూపుతూ సంక్షేమ పథకాలు రద్దు చేయడం దుర్మార్గమని సీపీఎం నాయకులు ఆరోపించారు.
చేశారు. ఏమనాలా? ఏం అడుగుతావయ్యా? వాళ్ళు చేసేది సరిగా లేదు, అడిగేది ఏముంది ఇంకా?
కొత్త విషయం ఏంటంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే మనం ఫ్యాన్ ఎక్కువసేపు వేసామేమో, ఫ్రిడ్జ్ పెట్టుకున్నామేమో, ఏసీ పెట్టుకున్నామేమో, అందువల్ల కరెంటు బిల్లు వచ్చిందేమో అని కొంతమంది అనుకుంటున్నారు. వాస్తవం ఏంటి?
అందువల్ల వచ్చింది కాదు, వీళ్ళు వెయ్యాలని వేశారు. పిచ్చాడు చేతి రాయిస్తే నేను కొడతాను, అందరిని కొడతారు. అట్లా ఉంది ఇది. నేను వస్తా చూడండి, ఒక ఛాన్స్ ఇచ్చాము, కానీ ఆ ఛాన్స్ మా దొంగలో గుంజేశారు.
అన్ని
అన్నీ అంతే, ఒకటి కూడా సరిలేదు. ముసలి వాళ్ళకు నువ్వు కరెంటుతో లింకు పెట్టి ఎవరో 10 రోజులు ఉంటారు, వస్తారు టౌన్ నుంచి 4 రోజులు ఉంటారు. వాళ్ళు ఏసీలు కరెంటు కాలదా?
కరెక్టే.
నీకు కొనాక 500 600 కాలిందని నువ్వు ఎండల కాలం కరెంటు బిల్లు వేసింటే ఏం తప్పు
బతకలేని పరిస్థితి అయిపోయింది ఈరోజు ఏసీ లేకపోతే.
అయిపోయింది. ఒక ముసలి వాళ్ళకు కూడా లేదు, అల్లాడుతున్నారు.
ఏంటంటే అవును, ఎవరు చచ్చిపోతారు అటువంటి.
అనేక సమస్యలు ఈ పాదయాత్ర దృష్టికి తెచ్చారు. ఎక్కడ పట్టినా సమస్యలు పేరుకోపోయి ఉన్నాయి. నెల్లూరు నగర కార్పొరేషన్లో ఏకఛత్రాధిపత్యంగా మాకు తిరుగులేదు. మొత్తం 58 మంది కార్పొరేటర్లు వైసీపీ తరపునే గెలిచారు. ఇక ప్రతిపక్షం కూడా లేదు అని విర్రవీగేటువంటి వైసీపీ ఈ మున్సిపల్ కార్పొరేషన్ పాలనలో ఎక్కడ చెత్తా చెదారం అక్కడే, డ్రైనేజీ సౌకర్యం లేదు, సైడ్ కాలువలు నిర్మించినటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడో 15-20 ఏళ్ల నాడు వేసినటువంటి రోడ్లు తప్ప ఆ రోడ్లు కూడా అనేక కాలనీలో పగిలిపోయి ఆ సిమెంట్ రోడ్లన్నీ కూడా ధ్వంసం అయిపోయింటే కొత్తగా రోడ్లు వేసినటువంటి పరిస్థితి లేదు. అందుకని ఇటువంటి అనేక సమస్యలు, స్థానిక సమస్యలు ఈ పాదయాత్ర దృష్టి ప్రజలు తేవటం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డులు లేవు చాలా మందికి, కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వట్లే. ఆ రేషన్ కార్డులో కనీసం చిన్న మార్పులు చేసుకుందామన్నా, ఎవరినన్నా చేర్పియాలన్నా, కొత్తగా ఒక కుటుంబం ఏర్పడి పెళ్ళైనటువంటి పిల్లలు ఉంటే కొత్త రేషన్ కార్డులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వట్లే. పెన్షన్లు కూడా అనేక మందికి కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చాయనే పేరుతో, లేదు మీ ఇంట్లో ఏదన్నా చిన్న పని ఉద్యోగం చేస్తున్నారనేటువంటి పేరుతో రకరకాల కారణాలతో అర్హులైనటువంటి అనేక మందికి ఈ రోజు పెన్షన్లు రావట్లేదు. ఉన్న పెన్షన్లు కూడా ఓడబెరికినటువంటి పరిస్థితి అనేక మందికి. ఇటువంటి సంక్షేమ పథకాలు కూడా అర్హులైనటువంటి అనేక మందికి చేరట్లేదు.
అదేవిధంగా మీకు ఇళ్ల స్థలం ఇస్తాం, గట్టిళ్లు కట్టిస్తామని గతంలో ఉండేది. ఇప్పుడు ఇళ్ల స్థలం లేదు, గట్టిళ్లు లేదు. జగనన్న కాలనీల పేరుతో కట్టినటువంటి ఇళ్లన్నీ కూడా అవి పూర్తి కాలేదు, అసంపూర్తిగా ఉన్నాయి. వాటికి నిధుల కేటాయింపు లేదు. ఆ ఇళ్లలో ఎక్కడా చేరినటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ గత ప్రభుత్వం హయాంలో కట్టినటువంటి టిడ్కో ఇళ్లు గట్టిళ్లుంటే ఆ ఇళ్లు కూడా మొత్తం అంతస్తులు అంతస్తులు కట్టి అక్కడ కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయకుండా రోడ్లు గాని, వీధి లైట్లు గాని, డ్రైనేజీ గాని ఇటువంటి ఉమ్మడి సమస్యలను అక్కడ పరిష్కారం చేయకుండా అరాకురా కొంతమంది చేరుంటే ఆ చేరున్నటువంటి వాళ్ళందరూ కూడా నరక కోపాల్లాగా ఉన్నాయి ఈ రోజు అవన్నీ కూడా, ఆ కాలనీలన్నీ కూడా, ఆ అపార్ట్మెంట్స్ అన్ని కూడా. అందుకనే వాటిని ప్రజలకి ఈ రోజు హ్యాండ్ ఓవర్ చేయట్లేదు, కొత్తగా ఇళ్లు కట్టించి ఇవ్వట్లేదు. అందుకని ఈ సమస్యలన్నీ కూడా ఎక్కడెక్కడ పేరుకోపోతున్నాయి. ఏ సమస్యల్ని పరిష్కారం చేయకపోగా కరెంటు బిల్లులు ఈ రోజు విపరీతంగా వస్తా ఉన్నాయి. 100 రూపాయలు కరెంటు బిల్లు వచ్చేటువంటి వాళ్ళకి 300, 400 బిల్లు వస్తా ఉన్నాయి. ఈ రోజు 500 రూపాయలు వచ్చేటువంటి వాళ్ళు 1000, 1200 కరెంటు బిల్లు వస్తా ఉన్నాయి. ఏమయ్యా అంటే మీ ఎప్పుడో కరెంటు కాల్చారు, అప్పుడు కరెంటు కాల్చినప్పుడు నష్టాలు వచ్చాయి, అందుకని మేము 300 మీ బిల్లు కలిపాం, 500 మీ బిల్లు కలిపాం అనేటువంటి పేరుతో కరెంటు బిల్లులు ఈ రోజు విపరీతంగా వస్తా ఉన్నాయి. ఈ పెంచినటువంటి కరెంటు ఛార్జీలు చాలదన్నట్టు కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం కరెంటు చట్టం అనేటువంటి పేరుతో అన్ని రైతుల మోటార్లకి మీటర్లు పెట్టాల్సిందే, ఇళ్లల్లో ఉండేటువంటి.